అంటే ఒక మామూలుగా అయితే ఒక హీరోయిన్ సెంట్రిక్ సినిమా తీసినప్పుడు బడ్జెట్ విషయంలో చాలా కేర్గా ఉంటారు. మోర్ దాన్ పాన్ ఇండియా అయితే ఇంకొక బడ్జెట్ అవుతుంది. మీరు ఇంత లావిష్ బడ్జెట్ పెట్టినట్టుగా స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది. అంత బడ్జెట్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియోలో వర్కౌట్ అవుతుందా?
థ్యాంక్ఫుల్లీ అనుష్క గారు నా కాంబినేషన్లో కావచ్చు, UV Productions and First Frame combination కావచ్చు అన్నమాట. We were able to garner good budgets for this film అన్నమాట.
Okay.
And we got a good support from the OTT దగ్గర, అమెజాన్ ప్రైమ్ దగ్గర నుంచి, మిగతా ఆదిత్య మ్యూజిక్ దగ్గర నుంచి, హిందీ బయర్స్ నుంచి, they are several people. Non థియేట్రికల్గా we got very great response. Of course చాలా మందికి ప్రైమ్కి కావచ్చు, వాళ్ళకి మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫస్ట్ షెడ్యూల్ తర్వాత సినిమా తీసినంత చూపించాం కూడా, the world of Ghaati ఎలా ఉంటుంది అనేది.
ఓకే.
సో ఇది వైబుల్ ప్రాజెక్ట్ అని మా అందరికీ తెలుసండి. At the same time ఈ సినిమాకి చాలా బడ్జెట్ పెట్టాల్సిన అవసరం ఉంది.
Okay.
దానికోసం ద ప్రొడ్యూసర్స్ను ఎంత అవసరమైతే అంత బడ్జెట్ పెట్టారు. నాకు ఎంత బడ్జెట్ ఇచ్చారో దాన్ని అంతా నేను తెర మీద పెట్టానండి.
తెర మీద పెట్టింది కనిపిస్తుంది, చాలా క్లియర్గా ఉంది. అందుకే నాకు ఆ క్వశ్చన్ రైజ్ అయింది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈవిడ అంత యాక్షన్ ఓరియంటెడ్గా, అంత ఒక star image, super star image ఉన్నప్పుడు ఆపోజిట్ విలన్ కూడా అదే రేంజ్లో ఉండాలి కదా.
అవునండి.
ఆ విలన్ క్యారెక్టర్కి మీరు ఎంతమందిని అనుకున్నారు ఫైనల్గా మీరు?
నేను అంటే గ్రూప్ విలన్గా నేను ఇప్పుడు మన కాష్టాల నాయుడు, కుందుల నాయుడు అని రెండు ప్రాపర్ క్యారెక్టర్స్ ఉంటాయండి యాక్చువల్గా. There are so many villains in the movie. కాష్టాల నాయుడుగా నేను రవీంద్ర విజయ్ గారిని అనుకున్నాను. మంగళవారం సినిమా చూశాను, చాలా ఎక్స్ట్రాడినరీ చేశారన్నమాట. అరే భలే ఉన్నాడు ఈయన అనేది. అందులో చేసిన దానికి ఇందులో చాలా different character, but I know this is the man, this is the face, this is the soul, this is the attitude అనుకున్నాను. రెండో విలన్గా వస్తున్నప్పుడు I want a very really menacing kind of thing. I'm looking for a new face అండి. ఏదో ఒక తను స్వీటీ సూపర్ స్టార్గా ఉందని చెప్పి నేను ఇంకొక చాలా డబ్బులు తీసుకునే యాక్టర్ కాకుండా చాలా డబ్బులు తెప్పించే యాక్టర్ కావాలండి.
ఓకే.
చాలా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మర్ కావాలి.
ఉండాలి.
అలాంటప్పుడు నాకు చైతన్యరావు గారు మధ్యలో కదిలారన్నమాట. ఆయన ఒక వెబ్ సిరీస్ చేసి చూశాను.
వెబ్ సిరీస్. అవును.
తర్వాత ఎక్కడో బయట కలిశాను అన్నమాట. ఒకసారి చూస్తే ఎమ్మటే నేను ఆ క్యారెక్టర్ రాస్తున్నప్పుడు ఆయనది భలే ఉంటుందని, because there are his eyes, మీరు తనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అవును.
వెరీ ఎక్స్ప్రెసివ్ ఐస్ అండి. ఒక నైస్ యాటిట్యూడ్ ఉంది ఆయనకి, ఒక స్ట్రీక్ ఉందన్నమాట. సో I called him, ఆయన అప్రోచ్ అయ్యాము. ఆయన ఒక్కరిని అనుకున్నాను, ఆయన ఒక్కరిని అప్రోచ్ అయ్యాను, ఆయన యాక్సెప్ట్ చేశారు. మనం ఈ సినిమాలో ఆయన మన మెయిన్ యాంటాగనిస్ట్గా చేశారండి.
మీరు అనుకున్న.